దేవుడు మోషేను 80 సంవత్సరాల తర్వాత ఒక అధిపతిగా, ఒక ఇశ్రాయేలు ప్రజలకు ఒక నాయకుడిగా ఎన్నుకున్నాడు. యోసేపును గోతిలో నుండి రాజగృహంలోనికి దేవుడు తీసుకొచ్చాడండి. దానియేలును ఒక గొప్ప వ్యక్తిగా చేయడానికి దేవుడు ఒక సింహపు బోనులో నుంచి బయటకు తీసుకొచ్చాడు. అంతేకాదు దావీదును వచ్చాడు. మనందరికీ తెలుసు కదా, గొర్రెల మధ్యలో నుండి ప్రజల మధ్యలోనికి ఒక రాజుగా, ఒక అధిపతిగా. మనం ఇదన్నీ అనుకుంటాం కానీ బైబిల్లో అవన్నీ ఒక స్టోరీలు కాదండి, ఒక కథలు కాదు. ఇదంతా దేవుని చరిత్ర. దేవుడు ఎంతగా గొప్పగా పని చేయగలడో, ఒక వ్యక్తి జీవితంలో ఎంతగా గొప్పగా నిలబెట్టగలడో తెలియజేయడం కోసమే. నువ్వు నిజంగా ఈ యొక్క గొప్ప దేవుణ్ణి నువ్వు నమ్మగలిగితే, అంత గొప్పగా నువ్వు ఆశపడగలిగితే, అంత గొప్పగా నువ్వు చూడగలిగితే దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. అంత గొప్ప విశ్వాసము, ఓర్పు నీ జీవితంలో ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు.